హాయ్, హలో, నమస్తే, welcome to Tollywood box office. మరో వీకెండ్ వచ్చేసింది. సినిమా లవర్స్ కి మళ్ళీ సందడి స్టార్ట్. గత వారం థియేటర్లో చిన్న సినిమాలే వచ్చాయి. వాటిలో తమిళ డబ్బింగ్ మూవీ కొత్త లోక పాజిటివ్ టాక్ తో ఆకట్టుకుంటుంది. మిగిలినవి మాత్రం తేలిపోయాయి. ఇప్పుడు ఈ వీకెండ్ లో అనుష్క శెట్టి చాన్నాళ్ల తర్వాత లీడ్ రోల్ లో కనిపించబోతుంది. సో ఘాటి రిలీజ్ కు రెడీ అవుతుంది. దీనికి పోటీగా తమిళ డబ్బింగ్ చిత్రం మదరాసి కూడా వస్తుంది. శివకార్తికేయన్ హీరో అయిన దర్శకుడు ఏఆర్ మురుగదాస్ కావడంతో ఈ సినిమాపై అంచనాలు పెద్దగా లేవు. వీటితో పాటు తెలుగు మూవీ లిటిల్ హార్ట్స్ కూడా థియేటర్లో సందడి చేయనుంది. ఇక ఓటీటీ వైపు చూస్తే ఈ వారం అంతగా సందడి లేకపోయినా పదికి పైగా సినిమాలు, సిరీస్లు స్ట్రీమింగ్ కు రాబోతున్నాయి. వీటిలో ఇన్స్పెక్టర్ జెండే, the fall guy లాంటి చిత్రాలు కాస్త ఆసక్తి కలిగిస్తున్నాయి. అలాగే వీకెండ్ అయ్యేసరికి కొత్త సినిమాలు సడన్ సర్ప్రైజ్ ఇచ్చే ఛాన్స్ ఉంది. ఇంతకీ ఈ వారం ఏ ఏ సినిమా ఓటీటీలో స్ట్రీమింగ్ అవుతుందో చూసేద్దాం. ఈ వారం ఓటీటీ రిలీజులు సెప్టెంబర్ ఒకటి నుంచి సెప్టెంబర్ ఏడు. నెట్ఫ్లిక్స్ the fall guy, ఇదొక తెలుగు డబ్బింగ్ సినిమా, సెప్టెంబర్ మూడున రిలీజ్ కాబోతుంది. హాలీవుడ్ యాక్షన్ కామెడీ అయిన ఈ మూవీ తెలుగు డబ్బింగ్ తో రాబోతుంది. రొమాన్స్, యాక్షన్, కామెడీ మిక్స్ తో ఈ సినిమా వీకెండ్ ఎంటర్టైన్మెంట్ కు పర్ఫెక్ట్ అని చెప్పొచ్చు. ఇన్స్పెక్టర్ జెండే, ఇదొక హిందీ మూవీ, సెప్టెంబర్ ఐదున రిలీజ్ కాబోతుంది. ఈ Hindi crime thriller suspense lovers కు ఫుల్ థ్రిల్ ఇవ్వబోతుంది. హాట్స్టార్ ట్రేడ్ యాప్, ఇదొక హిందీ రియాలిటీ షో, సెప్టెంబర్ ఒకటి నుంచి రిలీజ్ కాబోతుంది. రియాలిటీ షోలు ఇష్టపడే వాళ్లకు ఈ Hindi show fun and entertainment package. Lilo and Stitch, ఇదొక ఇంగ్లీష్ సినిమా, సెప్టెంబర్ మూడున రిలీజ్ కాబోతుంది. కుటుంబంతో కలిసి చూడదగ్గ ఫిలిం. ఇదొక feel good Hollywood movie. Kids తో పాటు బిగ్గర్స్ కూడా ఎంజాయ్ చేస్తారు. Amazon Prime out house Hindi cinema September ఒకటిన విడుదలైంది. ఈ Hindi drama cinema emotional touch తో ఆకట్టుకునే అవకాశం ఉంది. సన్ నెక్స్ట్ సరెండర్, ఇదొక తమిళ్ మూవీ, సెప్టెంబర్ నాలుగున విడుదల కాబోతుంది. తమిళ సినిమా ఫ్యాన్స్ కు ఈ మూవీ ఓ మంచి ట్రీట్ కావచ్చు. ఫూటేజ్, ఇదొక మలయాళం సినిమా, సెప్టెంబర్ ఐదున విడుదల కాబోతుంది. మలయాళ సినిమాలకు ఉండే సహజత్వం, డీప్ స్టోరీతో ఈ చిత్రం ఆసక్తి రేపుతుంది. జీ ఫైవ్ ఆఖోకి గుస్తాకియాన్, ఇదొక హిందీ మూవీ, సెప్టెంబర్ ఐదున విడుదల కాబోతుంది. రొమాంటిక్ డ్రామా ఇష్టపడే వాళ్లకు ఈ హిందీ సినిమా ఓ చక్కని ఆప్షన్. కమ్మటం, ఇదొక మలయాళం సిరీస్, సెప్టెంబర్ ఐదున విడుదల కాబోతుంది. మలయాళం వెబ్ సిరీస్లకు ఉండే గ్రిప్పింగ్ నెరేషన్ తో ఈ సిరీస్ ఆకర్షిస్తోంది. Apple plus T V highest to lowest, ఇదొక ఇంగ్లీష్ మూవీ, సెప్టెంబర్ ఐదున విడుదల కాబోతుంది. హాలీవుడ్ సినిమా లవర్స్ కు ఈ డ్రామా ఓ విభిన్న అనుభవాన్ని ఇవ్వచ్చు. M X player rise and fall, ఇదొక హిందీ సిరీస్, సెప్టెంబర్ ఆరున విడుదల కాబోతుంది. ఈ Hindi web series drama suspense mix తో వీకెండ్ కు entertainment guarantee. So final take ఏంటంటే థియేటర్లో ఘాటి, మదరాసి, లిటిల్ హార్ట్ సినిమాలతో పాటు ఓటీటీలో the fall guy, inspector Zende లాంటి చిత్రాలు ఈ వీకెండ్ ను రంజింప చేయడానికి రెడీగా ఉన్నాయి. యాక్షన్, రొమాన్స్, డ్రామా, కామెడీ, మీకు ఏ జోనర్ ఇష్టమైతే ఈ వారం మీకు నచ్చిన సినిమా దొరుకుతుంది.